గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. రోజుకు 16 గంటల ఉపవాసంతో నత్తనడకన జుట్టు పెరుగుదల, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్పై తాజా అధ్యయనాల్లో వెల్లడి. ఎలుకలు 49 మంది యువతీ యువకులపై పరిశీలన, 3 గ్రూపులుగా విడగొట్టి పర్యవేక్షణ. ఈ విధంగా రోజుకు 16 గంటల ఉపవాసంతో నత్తనడకన జుట్టు పెరుగుదల అని ఇక్కడ ఉపవాసంతో జుట్టు పెరుగుదల సాధ్యమవుతుంది అన్నట్టుగా ఇక్కడ 3 పరిశోధకులు తాజా అధ్యయనంలో వెల్లడి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్పై తాజా అధ్యయనాల్లో వెల్లడైనట్టుగా చూసుకోవచ్చు. ఎలుకలు అదేవిధంగా 49 మంది యువతీ యువకులపైన పరిశీలన చేసినట్టుగా చూసుకోవచ్చు. 3 గ్రూపులుగా విభజించి ఇది పర్యవేక్షించినట్టుగా చూడొచ్చు. Slow speed corridor, outer ring రోడ్పై toll నిర్వహణ అస్తవ్యస్తం. టోల్ బూత్లలో పనిచేయని బూమ్ బారియర్స్, భారీగా నిలిచిపోతున్న వాహనాలు, ఎగ్జిట్ రోడ్లు నిండిపోయి ORR పై వరకు చేరిక. 20 వాహనాలు దాటి ఆగితే ఉచితం అయినప్పటికీ గేట్లు ఎత్తని సిబ్బంది. 10 గేట్లకు ముగ్గురు నలుగురు సిబ్బందితోటే సరి. 1-2 లేన్లలోకి దూసుకొస్తున్న భారీ వాహనాలు, జరిమానాల విధింపు మాటే లేని వైనం. ఆంధ్రజ్యోతి క్షేత్రస్థాయి పరిశీలనలో స్పష్టం. నానక్రామ్గూడ వద్ద ఔటర్ రింగ్ రోడ్పై ఇది పరిస్థితి. వాహనాల రద్దీ ఉన్నప్పటికీ 11వ నెంబర్ లేన్ను మూసివేశారు. దీంతో మిగతా లేన్లలో వాహనాలు బారులు తీరాయి. ఒక లేన్లో 20 వాహనాలకు మించి ఉంటే రుసుము తీసుకోకుండానే వదలాలి. ఈ నిబంధన అమలుకు 100 మీటర్ల లోపే ఎల్లో లేన్లను గీశారు, కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. ఈ విధంగా వాహనాలు టోల్ గేట్ వద్ద భారీగా వాహనాలు నిలిచిపోతున్నాయి. 20 వాహనాల కంటే ఎక్కువ నిలిచి ఉంటే అది గేట్లు ఎత్తి ఫ్రీగా వదిలేసే అవకాశం ఉంటుంది. అయినా కూడా వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు లైన్లో నిలబెట్టి మరి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా ఆంధ్రజ్యోతి క్షేత్రస్థాయి పరిశీలనలో ఇవి బయటపడ్డట్టుగా చూడొచ్చు. ఈ విధంగా టోల్ గేట్ వద్ద ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారు. ఈ విధంగా ప్రయాణికులకు ఇబ్బంది కలిగిస్తున్నారు అన్నట్టుగా కూడా చూడొచ్చు. ఈ విధంగా 10 గేట్లకు ముగ్గురు నలుగురు సిబ్బందితోటే సరిపెడుతున్నారు. ఈ విధంగా 11వ నెంబర్ లేన్ను మూసివేశారు, అయినా కూడా ఇంకొకటి మూసివేశారు. ఈ రద్దీ కొనసాగుతున్నా కూడా ఇంకొక లేన్ని అట్లాగనే మూసే ఉంచారు అన్నట్టుగా కూడా చూడొచ్చు. ఇది ఆంధ్రజ్యోతి కథనంలో చూడొచ్చు. రాజేంద్ర నగర్ నుంచి శంషాబాద్ వైపు వెళ్ళే మార్గంలో 1-2 లేన్లలోకి భారీ వాహనాలు దూసుకొస్తున్న దృశ్యం. ఔటర్ పైకి వచ్చే భారీ వాహనాలకు నిర్దేశించిన 3-4 లేన్లలో గరిష్ట వేగం 80 కిలోమీటర్లు, కానీ గరిష్ట వేగ పరిమితి 120 కిలోమీటర్లు ఉన్న కార్లు వెళ్లే 1-2 లేన్లలోకి వచ్చేస్తున్నాయి. దీంతో కార్ల డ్రైవర్లు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. భారీ వాహనాలు ఇలా రాకూడదంటూ టోల్ బూత్ల వద్ద బోర్డులు ఏర్పాటు చేయలేదు.
ఈ విధంగా భారీ వాహనాలు కూడా అదే కార్లు వెళ్ళే రూట్లోకే వీళ్ళు లారీలు అవన్నీ పెద్ద పెద్ద వాహనాలు కూడా వస్తున్నాయి. ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్పై ఈ విధంగా బోర్డు కూడా పెట్టలేదు అన్నట్టుగా భారీ వాహనాలకు అనుమతి రాకూడదంటూ టోల్ బూతుల వద్ద బోర్డులు కూడా ఏర్పాటు చేయలేదు అన్నట్టుగా ఇక్కడ టోల్ బూతుల నిర్వహణ సరిగా లేదన్నట్టుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సందర్భంగా ధరణిక భూమాత కొత్త ROR చట్టం ముసాయిదా సిద్ధం. గురు శుక్రవారాల్లో అసెంబ్లీ సవరణ బిల్లు నేడు కేబినెట్ భేటీలో ఆమోదించే అవకాశం. ధరణిలోని పలు అంశాల్లో మార్పులు చేర్పులు, భూ సమస్యలన్నింటినీ తీర్చేలా కొత్త చట్టం. ఏ మాడ్యూల్లో దరఖాస్తు చేసినా పరిష్కారం. రైతులు అప్పీలుకు వెళ్లేందుకు ట్రైబ్యునల్లు, గ్రామకంఠం భూములకు విలువ రుణాలు, సాదా బైనామా భూములకు పరిష్కారం. ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. సర్దార్ పటేల్ చిత్రపటానికి నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్, మంత్రులు సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. విధంగా కొత్త ROR చట్టం ధరణిక భూమాత కొత్త ROR చట్టం ముసాయిదా సిద్ధం. గురు శుక్రవారంలో అసెంబ్లీలో సవరణ బిల్లు. ఈ విధంగా ధరణి ప్లేస్లో భూమాత పేరుతోటి ఇక్కడ తీసుకొచ్చారు. ఈ విధంగా భూములకు సర్వేకి సంబంధించి భూముల వివరాలు తెలుసుకునే యాప్ని ధరణిగా ఉండే ఇప్పుడు ఆ ప్లేస్లో భూమాతగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తున్నట్టుగా చూసుకోవచ్చు. కొత్తగా ఆ కొత్త ROR చట్టం ముసాయిదా సిద్ధమైంది. ఈ విధంగా ఈరోజు గురు శుక్రవారాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. అసెంబ్లీ సమావేశంలో భాగంగా ఈ విధంగా ఆమోదించే కూడా అవకాశం కూడా ఉన్నట్టు చూసుకోవచ్చు. ధరణిలోని పలు అంశాల్లో మార్పులు చేర్పులు, భూ సమస్యలు అన్నింటినీ తీర్చేలా కొత్త చట్టం. ధరణిలో ఇప్పటివరకు ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ మార్చి దాని ప్లేస్లో కొత్త సవరణలు చేసి తీసుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. భూ సమస్యలన్నింటినీ తీర్చేలా కొత్త చట్టాన్ని రూపుదిద్దుతున్నట్టుగా చూడొచ్చు. ఏ మాడ్యూల్లో దరఖాస్తు చేసినా పరిష్కారం. భూ సమస్యలకు సంబంధించి ఏ మాడ్యూల్లో దరఖాస్తు చేసినా భూ సమస్యలన్నీ తీర్చేలా ఇక్కడ మార్పు తీసుకొస్తున్నట్టుగా చూసుకోవచ్చు. రైతులు అప్పీలుకు వెళ్లేందుకు ట్రైబ్యునల్లు, గ్రామకంఠం భూములకు విలువ రుణాలు, విధంగా గ్రామకంఠం భూములకు కూడా విలువ రుణాలు కూడా ఇస్తుంది. అంటే ఈ విధంగా మార్కెట్ రూపం, మార్కెట్లో ఎంత విలువ ఉందో అదే విలువ, అదేవిధంగా రుణాలు కూడా తీసుకోవచ్చు ఆ భూమిపై అన్నట్టుగా ఇక్కడ సాదా బైనామా భూములకు పరిష్కారం ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షలో ఇవన్నీ వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకురావాలని నిర్ణయించిన ROR చట్టానికి రంగం సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన చట్ట సవరణ బిల్లును గురు లేదా శుక్రవారాల్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ చట్టంలో భాగంగా ధరణి స్థానంలో భూమాతను తీసుకురావాలని నిర్ణయించారు. ఈ మేరకు కొత్త ROR చట్టం అసెంబ్లీలో ప్రవేశపెట్టే బిల్లుపై ఆదివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నివాసంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నతాధికారులతో సుదీర్ఘంగా సమీక్షించారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ధరణిలోని లోపాలను సవరిస్తూ కొత్త ROR చట్టాన్ని తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ అంశంపై ఇప్పటికే అధికారులు కసరత్తు పూర్తి చేశారు. ముసాయిదా బిల్లును కూడా సిద్ధం చేశారు. సోమవారం జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ బిల్లుకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అనంతరం అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ ఆమోదం కోసం పంపించనున్నారు. గవర్నర్ ఆమోదం అనంతరం కొత్త చట్టం అమల్లోకి రానుంది. కాగా కొత్త ROR చట్టంలో భాగంగా ప్రస్తుతం ధరణిలో ఉన్న అనేక అంశాల్లో మార్పులు చేర్పులు చేయనున్నారు. ప్రజలకు మరింత మేలు జరిగేలా దీనిని రూపొందిస్తున్నారు. రైతులకు తమ భూములకు సంబంధించి ఉన్న చాలా సమస్యలకు ప్రస్తుతం ధరణిలో పరిష్కారం లభించడం లేదు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని భూములకు సంబంధించిన అన్ని సమస్యలను పరిష్కరించేలా ఈ కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మొత్తం మీద ధరణి ప్లేస్లో కొత్తగా భూమాత పేరుతోటి ROR చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా భూముల సమస్యలన్నీ పరిష్కారం అయ్యే విధంగా ఈ చట్టాన్ని రూపుదిద్దుతున్నట్టుగా చూసుకోవచ్చు, రూపొందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ కేబినెట్ సమావేశం, రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో దీన్ని ఆమోదించి అదే తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ ఆమోదం కోసం పంపిస్తారు. అదే గవర్నర్ అనుమతి ఆమోదం పొందిన తర్వాత ఈ విధంగా పూర్తి స్థాయిగా ధరణి ప్లేస్లో భూమాత పేరుతోటి ROR చట్టం అమల్లోకి వస్తుంది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక భూములకు సమస్య సంబంధించిన ఎలాంటి సమస్యలు కూడా ఇందులో పరిష్కరించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ధరణిలో ఉన్న లోపాలను సవరించి కొత్త చట్టాలను దానికి సమస్యలను పరిష్కరించే విధంగా రూపుదిద్దినట్టుగా చూసుకోవచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం. 15 రోజుల్లో సర్వే పూర్తి, ఇల్లు మంజూరు. 500 లోపు దరఖాస్తులున్న గ్రామాల్లో అమలు, పరిశీలన త్వరితగతిన పూర్తయ్యేలా ప్రణాళిక. నెట్ సమస్య ఉన్న చోట్ల ఆఫ్లైన్లో సర్వే, ఆ తర్వాత యాప్లో నమోదుకు చర్యలు. అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్కారు సూచనలు. లబ్ధిదారుల కోసం గ్రీవెన్స్ సెల్ టోల్ ఫ్రీ. విధంగా 15 రోజుల్లో సర్వే పూర్తి, ఇల్లు మంజూరు. 500 లోపు దరఖాస్తులున్న గ్రామాల్లో అమలు, పరిశీలన తర్వాత పూర్తయ్యేలా ప్రణాళిక. నెట్ సమస్య ఉన్న చోట్ల ఆఫ్లైన్లో సర్వే, ఆ తర్వాత యాప్లో నమోదుకు చర్యలు. అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్కారు సూచనలు. లబ్ధిదారుల కోసం గ్రీవెన్స్ సెల్ టోల్ ఫ్రీ. ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు కోసం 15 రోజుల్లో సర్వే పూర్తి చేసి, ఈ విధంగా ఆన్లైన్లో దరఖాస్తులు 500 దరఖాస్తుల లోపు 500 లోపు దరఖాస్తులు ఉన్న గ్రామాల్లో మొదటగా అందిస్తారు. లబ్ధిదారులను గుర్తించి అక్కడ అందించే ఈ మంజూరు చేస్తారు ఇండ్లను. ఆ తర్వాత ఎక్కువ జనాభా ఉన్న గ్రామాల్లో కేటాయిస్తారన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ 15 రోజుల్లో సర్వే పూర్తి చేసి అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్కారు సూచనలు చేసినట్టుగా చూసుకోవచ్చు. లబ్ధిదారుల కోసం గ్రీవెన్స్ సెల్ టోల్ ఫ్రీ ద్వారా ఎంపిక చేస్తారన్నట్టుగా చూసుకోవచ్చు లబ్ధిదారులను. జాకీర్ హుస్సేన్ ఆరోగ్యం విషమం, హృద్రోగంతో అమెరికా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రఖ్యాత తబలా మాస్ట్రో ఆయన ఇక లేరంటూ వదంతులు. ఆ వార్తల్ని ఖండించిన కుటుంబ సభ్యులు. విధంగా ప్రముఖ తబలా వాయిద్యుడు ఈయన అనారోగ్యంతో ఆసుపత్రిలో అడ్మిట్ అయినట్టు చూసుకోవచ్చు. అమెరికాలోని ఫ్రాన్సిస్కో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చికిత్స పొందుతున్నట్టుగా చూసుకోవచ్చు. కొన్ని వార్తలు ఆయన లేరిక అన్న వార్తల్ని ఆయన కుటుంబ సభ్యులు ఖండించినట్టుగా చూసుకోవచ్చు. ఈ వారమే జమిలీ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న కేంద్రం నేటి బిల్లుల జాబితాలో లేకపోవడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గిందన్న ఊహాగానాలు. పునరాలోచన లేదన్న బీజేపీ వర్గాలు, పార్టీల మద్దతు కూడగట్టేందుకు యత్నాలు. ఎన్నికలు ఎప్పుడనే దానిపై అస్పష్టత. ఈ విధంగా ఈరోజు ఈ వారమే జమిలీ బిల్లు. ఈ విధంగా ఈరోజు చర్చించే సమావేశంలో, పార్లమెంట్ సమావేశంలో జమిలీ బిల్లు లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది జమిలీ బిల్లులో అన్నట్టుగా వస్తున్న వార్తలకు కేంద్ర ప్రభుత్వం లేదు ఈ రోజు లేకపోయినా మొత్తం మీద పార్టీల మద్దతు కూడగొట్టుకునే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా అందరి ఆమోదంతో ఈ విధంగా జమిలీ బిల్లును పాస్ చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ వారమే జమిలీ బిల్లుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం. వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 ఆర్థిక సాయం అందజేతకు 28న శ్రీకారం. 6 నెలలకోసారి 6,000 పంపిణీ. అన్నదాతల కోసం 50,000 కోట్ల ఖర్చు. బీఆర్ఎస్ దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మరు. గత ప్రభుత్వం చేసిన అప్పులపై అసెంబ్లీలో చర్చకు కేటీఆర్, హరీష్లు సిద్ధమా? నాటి అప్పులపై శ్వేతపత్రం విడుదల చేస్తాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. రాష్ట్రంలో భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 చొప్పున ఆర్థిక సాయం అందించబోతున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. 6 నెలలకు 6,000 చొప్పున ఏడాదిలో 2 విడతలుగా ఈ మొత్తాన్ని పంపిణీ చేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినమైన డిసెంబర్ 28న ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు పేర్కొన్నారు. ఇక రైతులకు రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని వచ్చే సంక్రాంతి నుంచి అందజేస్తామన్నారు. కాంగ్రెస్ పాలనపై బీఆర్ఎస్ చేస్తున్న గోబెల్స్ ప్రచారాన్ని ప్రజలు నమ్మరని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అప్పుల శ్వేతపత్రంపై అసెంబ్లీలో చర్చకు సిద్ధంగా ఉన్నామని, దమ్ముంటే కేటీఆర్, హరీష్ రావు చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఆదివారం ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో డిప్యూటీ సీఎం విలేకరుల సమావేశంలో ఈ అంశాలన్నీ మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా వ్యవసాయ కూలీలకు ఏటా సంవత్సరానికి 12,000 రైతు భరోసా కింద అందిస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ నెల డిసెంబర్ 28న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సంక్రాంతి వరకల్లా ఈ రైతు భరోసా తొలి విడతని అందజేస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా భూమి లేని నిరుపేదలను గుర్తించి ఈ విధంగా వాళ్లకు ఈ 6,000 మొదటి తొలి విడతలో 6,000 అందించే విధంగా చర్చలు జరుగుతున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అదేవిధంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నది. ఈ విధంగా వాళ్ళు చేసిన అప్పులకు చర్చలకు సిద్ధమా అన్నట్టుగా ఈ విధంగా శ్వేతపత్రం ద్వారా చర్చకు రావాలన్నట్టుగా అసెంబ్లీలో చర్చిస్తాము, మేము సిద్ధంగా ఉన్నామన్నట్టుగా చెప్పుకొచ్చారు మళ్ళీ భట్టి విక్రమార్క. ఏపీ నుంచి తెలంగాణలోకి వస్తుండగా వల్లభిలో నిలిపేసిన ధాన్యం లారీలు. ఏపీ నుంచి సన్నాల అక్రమ రవాణా, 500 రూపాయల బోనస్ ఇస్తుండడంతో తరలింపు. కృష్ణా గుంటూరులో కొనుగోలు 91 లారీల్లో ఖమ్మం జిల్లాలోని పలు మండలాలకు 31 లారీలు వెనక్కి, మరో 60 లారీలకు సెస్తో ఓకే. రేషన్ బియ్యం ఇతర రాష్ట్రాలకు రైళ్లలో రవాణా. ఈ విధంగా తెలంగాణలో 500 రూపాయలు ఇస్తున్న సన్నవడ్లకు ధాన్యానికి, సన్నధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తున్న సందర్భంగా ఏపీ నుంచి తెలంగాణకు అక్రమ రవాణా కొనసాగుతున్న సందర్భంగా ఏపీ నుంచి తెలంగాణలోకి వస్తుండగా వల్లభిలో నిలిపేసిన ధాన్యం లారీలు ఈ విధంగా పట్టుకున్నట్టుగా చూసుకోవచ్చు. అక్రమంగా తరలిస్తున్న ధాన్యాన్ని ఇక్కడ తెలంగాణలో 500 రూపాయలు బోనస్ వస్తున్న సందర్భంగా బిజినెస్ వ్యాపారులు అక్కడ రైతుల దగ్గర కొని ఇక్కడ అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూడొచ్చు.
ఏపీ నుంచి తెలంగాణలోకి సన్నధాన్యం అక్రమ రవాణా అవుతుంది. సన్నాలకు క్వింటాకు 500 రూపాయల చొప్పున రాష్ట్ర సర్కారు బోనస్ ఇస్తుండడంతో దళారులు, వ్యాపారులు నకిలీ పత్రాలు సృష్టించి అడ్డదారుల్లో రాష్ట్రంలోకి తరలిస్తున్నారు. ఏపీలోని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో సన్నధాన్యాన్ని కొనుగోలు చేసి ఉమ్మడి నల్గొండ జిల్లాలోని రైసు మిల్లుల పేరుతో ఫారం 10 ద్వారా ఏకంగా 91 లారీల ధాన్యం ఖమ్మం జిల్లాలోని ముదిగొండ, నేలకొండపల్లి మండలాల్లో విధంగా ప్రభుత్వం ద్వారా అమ్ముతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా గుంటూరు, కృష్ణా అక్కడ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ చెందిన ధాన్యాన్ని, సన్నధాన్యాన్ని ఇక్కడ వ్యాపారులు అక్కడ కొనుగోలు చేసి రైతుల దగ్గర నుంచి ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వానికి అమ్మే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. మిల్లుల్లో ఈ విధంగా సన్న వడ్లకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ వస్తుండడంతో ఈ విధంగా వ్యాపారులు ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. మెగా బ్రదర్స్ ఇంటికి అల్లు అర్జున్, అల్లుడు ఎలా ఉన్నావని అడిగిన చిరు, సతీ సమేతంగా చిరంజీవి వద్దకు అర్జున్, అనంతరం నాగబాబు నివాసానికి కూడా ఈ విధంగా అరెస్ట్ అయి విడుదలైన అల్లు అర్జున్ ఈ విధంగా మెగా బ్రదర్స్ ఇంటికి తిరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. నాగార్జున్ కలిసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నాగబాబు ఇంటికి కూడా వెళ్ళినారన్నట్టుగా మనం చూడవచ్చు. తప్పు నాదే క్షమించండి, సారీ చెప్పడం తప్ప మాట్లాడలేని స్థితిలో ఉన్న జర్నలిస్ట్ రంజిత్తో మంచు మోహన్ బాబు విష్ణుతో కలిసి ఆసుపత్రికి వెళ్ళి పరామర్శ, కుటుంబానికి అండగా ఉంటానని హామీ, జర్నలిస్ట్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్ష. ఈ విధంగా మోహన్ బాబు చేసిన దాడి చేయడంతో ఇక్కడ గాయాల పాలైన జర్నలిస్ట్ రంజిత్ ఈ విధంగా అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ అయిన సందర్భంగా పరామర్శించిన మోహన్ బాబు కుటుంబ సభ్యులు మంచు విష్ణుతో కలిసి ఆయన పరామర్శించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ తప్పు నాదే క్షమించండి అని ఇక్కడ జర్నలిస్టును కోరుతున్నట్టుగా చూడవచ్చు మోహన్ బాబు. ఆదిలాబాద్ 4@4.7 రాష్ట్రంలో అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత నమోదు. ఆదిలాబాద్ జిల్లా భీమాపూర్లో 6.3 డిగ్రీలు, పటాన్చెరులో 8.8 డిగ్రీలు, మరో 2 చోట్ల. తెలంగాణ అంతటా వణుకు పుట్టిస్తున్న చలిపులి. బారెడు పొద్దెక్కినా ఇంకాసేపు ముసుగు తన్ని పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. కప్పుకున్న దుప్పటి తీయబుద్ధేయడం లేదు, మంచం దిగాలనిపించడం లేదు. అంతా చలిపులి భయంతోనే. ఉదయం గడియారం 9 గంటలు కొట్టినా ఒకంత ఎండ బాగానే వచ్చినా ఆ వణుకు పోవడం లేదు. మలి సంధ్యలోనూ అంతే. సాయంత్రం 4:30 నుంచే వణికిస్తున్న చలి చీకట్లు కమ్ముకున్నాక పంజా విసురుతుంది. స్వెటర్లు, మఫ్లర్లు, కంబళ్లతో ప్రతిఘటించినా చలి తీవ్రత పోతేనా? చలి కారణంగా పిల్లలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెల్లవారుజామున కొన్ని చోట్ల దట్టమైన విధంగా పొగ పెట్టుకొని కాచుకుంటున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా చలి తీవ్రత పెరిగింది. ఇక్కడ కనిష్ట ఉష్ణోగ్రత ఆదిలాబాద్లో 4.7 డిగ్రీలకు చేరినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ మధ్య 3-4 రోజుల నుంచి చలి తీవ్రత పెరిగింది, ఇంకా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చలి చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎంత షటర్లు, మఫ్లర్లు, కంబళ్ళతో వాడుతున్నా కూడా చలి తీవ్రత నుంచి రక్షణ లేకుండా పోయింది అన్నట్టుగా, అంటే అంత ఎక్కువగా ఉంది చలి అన్నట్టుగా చూడవచ్చు ఇక్కడ మనం.
గ్రూప్ 2కు 46% హాజరు. పేపర్ 1తో పోలిస్తే పేపర్ 2 తేలిక. జనగామ అధికారుల నిర్లక్ష్యంతో అవకాశం కోల్పోయిన గిరిజన అభ్యర్థిని. సెంటర్పై తప్పుడు సమాచారంతోనే నేటితో ముగియనున్న పరీక్షలు. పాలమూరులో స్క్రైబ్ సాయంతో పరీక్ష రాస్తున్న అంధుడు. ఈ విధంగా గ్రూప్ 2 పరీక్షకు 46% హాజరు. నిన్న గ్రూప్ 2 పరీక్ష నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు. ఈ పరీక్ష జనగామలో తప్పుడు అధికారుల నిర్లక్ష్యంతో అవకాశం కోల్పోయిన గిరిజన అభ్యర్థి. విధంగా జనగామ అధికారుల నిర్లక్ష్యంతో అవకాశం కోల్పోయి వాళ్ళు పేపర్ గ్రూప్ 2 ఎగ్జామ్ రాయలేకపోయినట్టుగా చూసుకోవచ్చు అభ్యర్థిని. సెంటర్పై తప్పుడు సమాచారంతోనే ఇట్లా జరిగిందని చూడొచ్చు. నేటితో ముగియనున్న పరీక్షలు ఈరోజు కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అధ్యక్ష రేసులో లేను, రాష్ట్ర పార్టీలో నియామకాలపై చర్చ కూడా జరగలే, నాకు బాధ్యతలు అప్పగిస్తారనేది ఊహాగానాలే. మంత్రి పదవి రూపంలో పెద్ద బాధ్యతలో ఉన్న తప్పుడు ప్రచారాలతో నాపై కుట్రలు పన్నుతున్నారు, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు. ఈ విధంగా అధ్యక్ష రేసులో లేను, రాష్ట్ర పార్టీలో నియామకాలపై చర్చ కూడా జరగలే, నాకు బాధ్యతలు అప్పగిస్తారనేది ఊహాగానాలు. అయినా అధ్యక్ష పదవి బండి సంజయ్కే దక్కుతున్న వస్తుంది అన్నట్టుగా వస్తున్న వార్తలను ఆయన ఊహాగానాలు మాత్రమే, అదేం వాస్తవం లేదు. ఇంకా అధ్యక్ష బీజేపీకి సంబంధించిన అధ్యక్ష పదవికి సంబంధించి ఇంకా చర్చలు కూడా జరగతలేవు, అన్ని అవాస్తవాలు ఇవన్నీ వార్తలు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా నేను కేంద్ర మంత్రి పదవిలో ఉన్నా, నేను రేసులో కూడా లేని అధ్యక్ష పదవికి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ప్రస్తుతం బండి సంజయ్ అధ్యక్ష పదవిగా కొనసాగుతున్నారు, మంత్రి పదవి కూడా ఉన్నట్టుగా, కేంద్ర మంత్రి పదవిగా ఉన్నట్టుగా చూడొచ్చు కేంద్ర కిషన్ రెడ్డికి. సర్కారీ కార్పొరేట్ ఆసుపత్రి పిహెచ్సి నుంచి బోధనాసుపత్రుల దాకా హంగులు, రోగులను సాదరంగా చేర్చుకొని చికిత్సకు చర్యలు, రిసెప్షన్, వైద్యుల గదులు, ల్యాబ్లు తెలిసేలా బోర్డులు, రోగులు గుర్తించేలా పిహెచ్సి సబ్ సెంటర్లకు బ్రాండింగ్, పోర్టల్తో ఒకే ప్లాట్ఫామ్ పైకి ప్రైవేట్లో అధ్యయనం. ఈ విధంగా సర్కారీ కార్పొరేట్ ఆసుపత్రి, ఇది ప్రభుత్వ కార్పొరేట్ ఆసుపత్రి పిహెచ్సి నుంచి బోధనాసుపత్రుల దాకా హంగులు, రోగులను సాదరంగా చేర్చుకొని చికిత్సకు చర్యలు, రిసెప్షన్, వైద్యుల గదులు, ల్యాబ్లు తెలిసేలా బోర్డులు, రోగులు గుర్తించేలా పిహెచ్సి సబ్ సెంటర్లకు బ్రాండింగ్, పోర్టల్తో ఒకే ప్లాట్ఫామ్ పైకి ప్రైవేట్లో అధ్యయనం. ఈ విధంగా ప్రైవేట్ హాస్పిటల్ లాగా ప్రభుత్వ కార్పొరేట్ ఆసుపత్రి దీన్ని తయారు చేస్తామన్నట్టుగా చూడొచ్చు. పూర్తి వివరాలు మూడో పేజీలో ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పిహెచ్సి నుంచి బోధనాసుపత్రుల దాకా హంగులు, రోగులను సాధారణంగా చేర్చుకొని చికిత్సకు చర్యలు, రిసెప్షన్, వైద్యుల గదులు, ల్యాబులు తెలిసేలా బోర్డులు అన్నిటికీ ఇక్కడ బోర్డులు నియమించి ఇక్కడ ఏ గది ఎక్కడ డాక్టర్ ఎవరు ఉన్నారు, ఇక్కడ రిసెప్షన్, వైద్యుల గదులు, ల్యాబులు తెలిసేలా బోర్డులు ఏర్పాటు చేస్తారంట. ఇది రోగులు గుర్తించేలా పిహెచ్సి సబ్ సెంటర్లకు బ్రాండింగ్, రోగులు గుర్తించేలా పిహెచ్సి సబ్ సెంటర్లకు బ్రాండింగ్ కూడా తీసుకొస్తారన్నట్టుగా చూడొచ్చు. పోర్టల్తో ఒకే ప్లాట్ఫామ్ పైకి ప్రైవేట్లో అధ్యయనం. ఈ విధంగా పోర్టల్ తోటే ఒకే ప్లాట్ఫామ్ పైకి అన్ని వ్యాధులకు సంబంధించి రోగులకు చికిత్స అందించే విధంగా ప్రభుత్వం, సర్కారు ఈ విధంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ప్రైవేట్లో అధ్యయనం, ఈ విధంగా ప్రైవేట్లో అధ్యయనం చేసి ఈ విధంగా ప్రభుత్వం ఈ విధంగా రోగులకు చికిత్స అందించే విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.